హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను shavarma try చేసా. అసలు టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మా పాప నేను ఎప్పుడు చేద్దాం అనుకున్నా అప్పుడు చిరాకు చేస్తూనే ఉంది. ఇంక తన్ని రెడీ చేసి ఇంక తన్ను కూడా నా పక్కనే కూర్చోబెట్టుకొని చేద్దామని ఫిక్స్ అయిపోయినా. మీరు మాత్రం వీడియో ఎండ్ వరకు చూడండి.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
హాయ్ చెప్పు మరి. హాయ్. వద్దా వద్దా? చాలా లే లే మీద పడుతుందిలే. మైదా తీసుకోవాలి ఫస్ట్. మా లెస్లీ పాపతో చేయడం మాత్రం చాలా కష్టం. అందులో కొంచెం సాల్ట్, షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి, కొంచెం సాఫ్ట్గా వస్తుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం షుగర్ వేసుకోవాలి, కొంచెం చాలు. నువ్వు కలుపుతావా? నీకు వచ్చా చేయడం? ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఏంటిది? ఏంటిది ఏంటిది? హాయ్.
సాఫ్ట్గా కలుపుకోవాలి అని చెప్పా కదా, అందులో కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకుంటే మనకి మైదా పిండి చేతికి అంటుకోకుండా మంచిగా ఉంటుంది. అసలే కలపడం అంత రాదు నాకు, అందుకని ఆయిల్తో మంచిగా సాఫ్ట్గా చేసుకుంటున్నా. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
పిండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు ఇలా చికెన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని మసాలా అన్నీ కలిపి పెట్టేసుకోవాలి.
మసాలాలన్నీ పట్టించి పక్కన పెట్టుకోవాలి అని చెప్పా కదా, అందులో కొంచెం పసుపు, కారం అండ్ ఉప్పు వేసేసి మన దగ్గర ఉన్న మసాలా మనకి నచ్చినవి, నేనైతే కొంచెం గరం మసాలా, పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నా. ఓన్లీ తక్కువ మసాలా వేసుకుంటే ఎలా ఉంటుంది, కొంచెం స్వీట్నెస్ వస్తుంది. ఇది shavarma కదా, అందుకనే ఇలానే ఉండాలి. లాస్ట్లో ఆయిల్ వేసుకొని ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి పిండితో పాటు. నేనైతే ఇవి మాత్రమే వేసుకొని పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్నదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి.
మనం మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ మొత్తం కూడా ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మయోనైస్ కోసం కొన్ని మిరియాలు, ఒక మూడు గార్లిక్, వాటిని గ్రైండ్ చేసిన తర్వాత ఒక రెండు ఎగ్స్ వేసేసి అందులో కొంచెం షుగరు, సాల్ట్, కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి. లాస్ట్కి ఆయిల్ కూడా వేసి మయోనైస్ ప్రిపేర్ అయిపోతుంది. మనం సాఫ్ట్గా చేసుకున్న పిండి ఉంది కదా, దాన్ని ఇప్పుడు ఒక చపాతీలా చేసుకోవాలి, పరోటా టైప్. కాకపోతే నేను ఇట్లా హ్యాండ్ తోటే చేసేస్తున్నా, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత మయోనైజ్ ఏంటంటే చెప్పడం మర్చిపోయినా, మయోనైజ్ ఎక్కువ తినకూడదు కాబట్టి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. తినాల్సి వస్తే మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్నగా చేసుకున్నా, కొంచెం మందంగా చేసుకున్నా. తర్వాత ఈ ప్రిపేర్ చేసుకున్న ఈ పరోటా ఉంది కదా, ఈ పరోటాలో మనం మయోనైజ్ చేసాం. ఇది నేను లిక్విడ్ టైప్ చేసా, కావాలంటే బాయిల్డ్ ఎగ్తో క్రీమీలా కూడా చేసుకోవచ్చు. అందులో మనం ప్రిపేర్ చేసుకున్న చికెను, ఆనియన్స్, ఇంకా మీకు నచ్చితే సాస్ ఇవన్నీ తీసుకోవచ్చు. నా దగ్గర సాస్ లేదు, మర్చిపోయా నేను తీసుకోవడం, కాబట్టి సాస్ నేను వేసుకోవట్లేదు. అసలు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మయోనైజ్ కూడా టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ అనే కాకపోయినా ఒక్కసారి వీడియో మొత్తం చూసి ఇలా నాకు అనిపించింది ఈరోజు తినాలి అని, అందుకనే చేసా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఆల్రెడీ చాలామంది చేసే ఉంటారు, నేనే లాస్ట్ అనుకుంటా. సూపర్ వచ్చింది. Thank you for watching.